Okay sir.
Okay, అందరికీ నమస్కారం అండి. దసరా ఉత్సవాల టైంలో అక్టోబర్ పన్నెండో తారీఖున ఇక్కడ విశేషంగా జరిగే, అక్టోబర్ ఏడు నుంచి పదహారు దాకా ఇక్కడ విశేషంగా జరిగే మాళ మల్లేశ్వర స్వామి ఉత్సవాల గురించి బందోబస్తు అరేంజ్మెంట్స్ కోసం రివ్యూ చేయడానికి ఇక్కడ రావడం జరిగింది. దానిలో భాగంగా అక్టోబర్ పన్నెండో తారీఖు ఇక్కడ విశేషంగా ఎక్కువ మంది జనంతో బన్నీ కార్యక్రమం ఏదైతే జరుగుతుందో ఆ కార్యక్రమంలో ఏ విధమైన అవాంఛనీయమైన సంఘటనలు జరగకుండా బందోబస్తు అరేంజ్మెంట్స్ ఎట్లా చేసుకోవాలి, వేరే డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేషన్ ఎలా ఉండాలి అనే దాని గురించి వాళ్ళు ఇక్కడ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. అందరూ వాళ్ళు వాళ్ళ కన్సర్న్స్ చెప్పారు. అవన్నీ అడ్రస్ చేస్తూ బందోబస్తు అరేంజ్ చేస్తాము. పోయినసారి కన్నా కూడా ఈసారి ఉత్సవం ఇంకా బాగా జరిగేలాగా ఏ విధమైన చిన్న చిన్న సంఘటనలు కూడా జరగకుండా అన్ని చర్యలు తీసుకొని సక్సెస్ఫుల్గా అక్టోబర్ పన్నెండున ఇక్కడ బన్నీ ఉత్సవం కంప్లీట్ అయ్యేలాగా చూస్తాం. Thank you.
ఈరోజు మాళమల్లేశ్వర దేవస్థానం దేవరగుట్ట స్థానంలో మీకు అందరికీ తెలుసు, ఏడో తారీఖు నుంచి పదహైదో తారీఖు వరకు ఇక్కడ బన్నీ ఉత్సవాలు జరుగుతాయి. అందులో భాగంగా అవగాహన సదస్సు పెట్టారు. ఇక్కడ కలెక్టర్ గారు, జేసీ గారు, మరి ఆదోని స్పెషల్ కలెక్టర్ గారు, అదేవిధంగా ఎస్పీ గారు, లోకల్ డిఎస్పీ గారు వీళ్ళంతా కూడా హాజరయ్యారు. వారు చెప్పడం ఏమంటే ప్రశాంతంగా బన్నీ జరుపుకోండి అని. మేము కూడా ప్రజల్ని ఇరవై నాలుగు గ్రామాలు చుట్టుముట్టుండే గ్రామాలని కోరేది ఒకటే, బన్నీ సజావంగా సంతోషంగా జరుపుకోవాలి. అదేవిధంగా కర్రల సమరం కాదు ఇది, ఒక ఉత్సవంతో చేసుకునే బన్నీ ఉత్సవం ఇది. బన్నీకి పోతున్నామంటే ఉత్త చేతులతో పోరు, కర్ర చేతిలో కర్ర ఉండాలండి. ఇది ఇప్పటిది కాదు, బ్రిటిష్ కాలం నుంచి వచ్చేది. కాలక్రమేణా తగ్గుతూ వస్తుంది కూడా, టెక్నాలజీ పెరిగింది. మరి ఇందులో భాగంగా ఈరోజు మీడియాలు, సోషల్ మీడియాలు అయితేనేమి, ఛానళ్ళు అయితేనేమి అన్నీ కూడా లైవ్ చేస్తుంటాయి. కాబట్టి మీరు కూడా ఈ చుట్టుముట్టుండే గ్రామాల్లో బండికి వచ్చేవాళ్ళు, గ్రామాల్లో వచ్చేవాళ్ళకన్నా బయట నుంచి చూసేకి వచ్చేవాళ్ళు భక్తులు లక్షలో ఉంటారు. కాబట్టి అందరికీ అనుకూలంగా ఈ ఉత్సవం జరుపుకొని పోవాలి అని చెప్పి నేను మీ మీ ద్వారా వాళ్ళని కోరుతున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ అధికారుల మీటింగ్ కూడా పెట్టారు. ఇక్కడ రోడ్డు, గ్రావెల్ రోడ్డు కూడా శాంక్షన్ చేశారు, గ్రావెల్ రోడ్డు వేస్తాం. నిన్ననే ఎన్ఆర్జీఎస్ కింద ఒక ఇరవై లక్షలు కూడా సీసీ రోడ్లకు శాంక్షన్ చేశాం. అది కూడా ఓపెన్, ఇది పండుగ అయిపోతూనే స్టార్ట్ చేస్తాం. ఇదే కాక మనం పద్నాలుగు పంతొమ్మిదిలో ఎలా డెవలప్ చేశామో ఇప్పుడు ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది దాకా బ్రహ్మాండంగా కూడా డెవలప్ చేయాలని ఒక ఆకాంక్షతో మేము ఇక్కడ ముందుకు వస్తున్నాం. ఆ భగవంతుడు మాళమల్లేశ్వర ఆశీర్వాదం ఉంటే చాలా చాకచక్యంగా ఇక్కడ ఆనందంగా అందంగా చూసేటట్టు ఉన్నట్లు కూడా చేయాలని ఒక ఆశ ఉంది నాకు. అది కూడా నేను ఖచ్చితంగా నెరవేరుస్తాను. అదేవిధంగా ఈ ఇప్పుడు తాత్కాలికానికి నేను అధికారులను అడిగాను, పార్కింగ్ కోసం రెండు చోట్ల పార్కింగ్ పెట్టండి. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్లో అడిగాం, డ్రోన్లు గతంలో రెండు పెట్టాం, ఇప్పుడు ఐదు డ్రోన్లు పెట్టాలి. అదేవిధంగా సీసీ కెమెరాలు కూడా నంబర్ ఆఫ్ సీసీ కెమెరాలు పెంచాలి. దీనివల్ల ఎంత అంటే మనకు ఎక్కడైనా కానీ అన్నీ కనబడతాయరా, మనం ఏం తప్పు చేసినా దొరికిపోతామనే ఒక అవగాహన ప్రజల్లోకి వస్తుంది, కర్ర తీసుకున్న వాళ్ళకి వస్తుంది. కావాల్సిగా ఎవరు కొట్టుకోరు, అదేవిధంగా ఇక్కడ మద్యం కూడా ఈ ఏడు రోజులు మద్యం కూడా ఆపమని చెప్పాము అధికారులకి. దాన్ని ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కూడా దాని మీద చర్య తీసుకోవాలని చెప్పాము. అదేవిధంగా బట్టీలు ఉంటే కూడా దాన్ని అంతా ఆపు చేయాలి. ఇప్పుడు ప్రస్తుతానికి నాకు తెలిసినట్టు ఎక్కడ బట్టీలు లేవు కాబట్టి చీప్ లిక్కర్ వస్తుంది, దాన్ని కూడా ఆపే పరిస్థితి చేస్తున్నాం.
ఇదే దసరా ఉత్సవం కోసము మొదటి నుంచి సంప్రదాయ ప్రకారం చేసుకునే పండుగలో అదే ప్రకారమే చేసుకుంటాము. ఇంతవరకు ఏం జరిగిందో అదే ప్రకారమే ఈ పదహైదు రోజులు మాంసం కానీ మద్యం కానీ ఇతరత్ర ఏ కార్యక్రమంలో చేయము. దేవుని నిత్యతో చేసే కార్యక్రమం ఈ పదహైదు రోజులు నెరణికి కానీ కొత్తపేట కానీ తాండా కానీ మొత్తం గ్రామ చుట్టుపక్కల గ్రామస్తులు కానీ అదే ప్రకారమే పండుగ జరుపుకుంటారు. ఇది కర్రలు ప్రొటెక్షన్, దేవుడు మెట్లు ఎక్కాలంటే ఐదు వందల మెట్లు ఉంటాయి.
కర్రలు ఎందుకోసం తీసుకుని వస్తారు?
అవి దిగా దేవుని నుంచి రావాలంటే ప్రొటెక్షన్ ఉంటే కిందకు వస్తాం, లేకుంటే జనాలు పడిపోతారు. అందుకోసమే మేము కట్టెలు తీసుకుని వస్తాం. కానీ దాన్ని ఎవరినో వాళ్ళకి వచ్చి కొట్టేకి వీళ్ళు వచ్చి కొట్టే కాదు. ఇంకోటి రాత్రి ఏడు కిలోమీటర్ దేవుడు మబ్బులో తిరిగి రావాల. అది జమ్ సెట్కి వచ్చి ఆడ జమ్మి వృక్షంతో వచ్చి కూర్చోాలంటే ఏడు కిలోమీటర్ తిరిగి రావాల. అప్పుడు ఖచ్చితంగా కట్టెలు అవసరము. ఆ దానికే కోసమే, ఆ ప్రొడక్షన్ కోసమే మేము కట్టెలు తీసుకుని వస్తాం. కానీ మందిని కొట్టేదానికి కానీ ఏమో డిపార్ట్మెంట్ వస్తుంది వాళ్ళ మీద పడుతుందని మేము ఆ కార్యక్రమం చేయము. ప్రతి సంవత్సరం ఎట్లా చేస్తామో మా సాంప్రదాయం మొదటి నుంచి ఎట్లున్నదో అదే ప్రకారమే పండుగ చేస్తాం.
అధికారులు ఏమన్నారు? ఈ కర్రల సమరంపై అధికారులు మీకు అవగాహన ప్రోగ్రామ్ ఏమన్నా నిర్వహించారా?
వాళ్ళ మామూలు వాళ్ళ పద్ధతిలో వాళ్ళు చేస్తారు. రింగుల కట్టలు తీసుకురావద్దండి అది మేము కానీ ఆ రింగుల కట్టలు ఇడిచిపెట్టినాం, డ్యూటీలు కానీ తక్కువ చేసినాము. మనం సాదా కట్టలు తీసుకుని వస్తే ప్రొడక్షన్ కోసమే తీసుకుని వస్తాం కానీ వేరే కోసం తీసుకుని వచ్చి చేయం మేము. నా పేరు మల్లికార్జున గౌడ, నెరణికి, ఆలూరు తాలూకా, కర్నూలు జిల్లా.